తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. ఇక రేపు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎట్టకేలకు పెన్షన్లను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక 4016 రూపాయలు, 2016 రూపాయలు ఈ పెన్షన్ డబ్బులను రేపు ఈ జిల్లాలోనైతే విడుదల చేయబోతున్నారు. ఇక వీరికైతే 6016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ 4016 రూపాయల పెన్షన్ డబ్బులతో అర్హులై ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లను పంపిణీకి ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ శుభవార్త ఏంటి, ఇక ఎవరి జిల్లాలలో మొదటగా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన ఒక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇక వీరికి 1,50,000 మందికి ఈ నెల పెన్షన్లు అనేది జమ కావంట. ఎవరికి ఆ పెన్షన్ డబ్బులు జమ కావు, ఎందుకు జమ కావు, వారికి జమ కావాలంటే ఆ డబ్బులు ఏం చేయాలి, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఒక అదిరిపోయే శుభవార్తను తీసుకొచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక పథకం, మనకైతే పథకం ఏంటంటే కొత్త పెన్షన్ల పథకం. కొత్త పెన్షన్లు వచ్చిన నెల నుంచే పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఆ కొత్త పెన్షన్లు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలోనైతే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో అంతకంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఆ వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోని వీలైనంత మందికి అయితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. సో వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే, తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 40 లక్షల మంది ఖాతాలలో మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లను విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లు జూన్ 23వ తారీఖు నుంచి అయితే విడుదలయ్యాయి. ఇక నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్ వంటి జిల్లాలలో పోస్టల్ శాఖ ద్వారా ఈ పెన్షన్లను విడుదల చేయడం అయితే జరిగింది ఇప్పటి వరకు. ఇక మిగతా వారికి ఎప్పుడు జమ చేస్తారని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఇక మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో కామారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్, సూర్యాపేట, హన్మకొండ, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, వికారాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ వంటి వివిధ రకమైన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇక వాళ్ళకు కూడా ఈ డబ్బులు ఎప్పటి నుంచో జమ చేయబోతున్నారో చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఇక జూలై 15వ తారీఖు వరకు ఈ పెన్షన్లను పంపిణీ చేస్తూ కొనసాగిస్తామని వెల్లడించడం అయితే జరిగింది. డిటిడి పద్ధతి ద్వారా ఈ పెన్షన్లను అయితే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది.
అంతేకాకుండా మనకి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ పెన్షన్లను అనేది మనకి చూసుకున్నట్లయితే దాదాపు అన్ని జిల్లాల్లోనైతే ఈ పెన్షన్లు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఎవరెవరికి ఈ పెన్షన్లను విడుదల చేయబోతున్నారో మనకైతే చూసుకున్నట్లయితే అన్ని జిల్లాలలో జూలై 15వ తారీఖు వరకు అయితే ఈ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా కొత్త పెన్షన్లకు సంబంధించిన అర్హుల జాబితా అనేది రెడీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఆ జాబితా జూలై నెల చివరి వారంలో విడుదల చేసి ఆగస్టు నెలలో చివరి వారం నుంచి జూలై నెల పెన్షన్లు ఆగస్టులో కొత్త పెన్షన్ల కిందగా అమరుస్తూ పెన్షన్ల పెంపుతో పాటు కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ సరైన టైంకి జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.